rajamahal లాంటి దేవాలయాన్ని ఎప్పుడైనా చూసారా?
వచ్చినట్టయితే లోపట రాముడు, సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులనే లోపట రామాలయం ఉంది. మళ్ళీ లోపటి నుంచి మళ్ళీ ఇటు బయటికి వస్తే.
ఆలయం లోపల ఎన్నో అద్భుతమైన మండపాలు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము ఈరోజు ఇంకో trip కి అయితే రావడం జరిగిందండి. అది ఎక్కడో కాదు, హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న పురాతన ఆలయాల్ని మేము మీకు చూపించబోతున్నాము. మొదటగా మేము dhoolpetలోని ఆకాష్పూర్లో ఉన్న Hanuman దేవాలయాన్ని దర్శనం చేసుకున్నామండి. అక్కడ నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ seetharambagh దేవాలయానికి అయితే మేము రావడం జరిగింది. ఎంతో అద్భుతమైన దేవాలయం అండి. ఈ దేవాలయంలో సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులతో పాటు హనుమంతుడు కూడా మొత్తం స సపరివారంగా ఉన్న ఈ దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంది. seetharambagh శ్రీ రాములవారి దేవాలయం ఎంతో అద్భుతమైన పురాతనమైన దేవాలయం అండి. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే మూడు సింహద్వారాలను కలిగి ఉంటుంది. ఇది మొదటి సింహద్వారం. ఇంకా రెండు సింహద్వారాలు ముందు వెళ్తూ ఉంటే ఉంటాయండి. అవి మేము మీకు చూపిస్తాము. తప్పకుండా మా వీడియో
ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి ఈ వీడియోని స్టార్ట్ చేయండి. పదండి, ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుందాం, రాముల వారిని చూసొద్దాం.
మన హైదరాబాద్ అంటేనే ఒక చారిత్రక వారసత్వ నగరం. వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన చాలా నిర్మాణాలు ఉన్నాయి. ఇప్పటికీ ఇవి ఆ కాలపు విశేషాలను మనకు రహస్యంగా చాటుతూనే ఉన్నాయి. వందల ఏళ్ల క్రితం ఆర్కిటెక్చర్ నైపుణ్యాలను నేటి తరాల కోసం భద్రంగా కాపాడుతున్నాయి. అప్పటి ఆలయాలు ఆ కాలపు సాంప్రదాయాలను నేటి మోడ్రన్కి దూరంగా ఇంకా రక్షించుకుంటూనే ఉన్నాయి. అలాంటి ఆలయమే మల్లేపల్లి ఆసిఫ్ నగర్ ప్రాంతంలోని seetharambagh దేవాలయం. ఈ టెంపుల్ యొక్క లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. మూడు సింహద్వారాలతో కోట లాంటి ఒక రాజమహల్లో ఉండే ఈ దేవాలయం ఇరవై ఐదు ఎకరాలలో ఉంటుంది. మనం మొదటి సింహద్వారం చూసాం కదా, అక్కడ నుంచి కొద్ది దూరం వెళ్తే మనకు రెండో సింహద్వారం కనిపిస్తుంది చూడండి. దాదాపు రెండు వందల ఏళ్ల క్రితం కట్టించిన దేవాలయం ఇది. ఈ దేవాలయ సింహద్వారం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. రాజస్థానీ, మొఘలాయి, యూరోపియన్ల స్టైల్లో ఈ సింహద్వారాన్ని కట్టారండి. ఎంతో అద్భుతంగా ఉంది.
చుట్టూ కోట కోడగలిగిన ఈ సింహద్వారాన్ని చూడండి ఎంత బాగుందో. పూర్వం ఒక వ్యాపారవేత్త శ్రీ పూరన్మల్ గనేరివాలా అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి ఈ దేవాలయాన్ని కట్టించాడంట. ఆయన యొక్క సంకల్పంతో నిజాం రాజుల నుంచి అనుమతి తీసుకొని ఈ ఆలయాన్ని అప్పటి కాలంలో ఇరవై ఐదు ఎకరాలలో కట్టించాడు. మనం లోపలికి వెళ్ళి రాములవారి దర్శనం చేసుకుందాం పదండి. మనం లోపలికి వెళ్తుండగానే ఎదురుగా మనకు రామకోటి స్తూపం కనిపిస్తుందండి. చూడండి, మొదటగా వచ్చిన భక్తులు ఈ రామకోటి స్తూపం చుట్టూ తిరిగి తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుంటారు. చూడండి, ఆలయం చుట్టూ కూడా మనకు చిన్న చిన్న గదులు నిర్మాణం అయితే కనిపిస్తుంది. ఈ గదులు అప్పటి కాలంలోనే ఇక్కడ పనిచేసే వారికి క్వార్టర్స్గా ఉపయోగించేవారంట. అంటే పంతులకు, ఇక్కడ పనిచేసే సిబ్బంది వారికి ఇక్కడ రూమ్స్ అనేవి ఇచ్చేవారు. రామకోటి స్తూపం పక్కనే మనకు కోనేరు లాంటి నిర్మాణం కనిపిస్తుంది. దీనిని సుదర్శన పుష్కరిణి అని కూడా అంటాము. చాలా బాగుందండి ఈ పుష్కరిణి. మెట్లతో కూడిన ఈ బావి ఎంతో అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఈ పుష్కరిణి వాడుకలో లేదు. అప్పటి కాలంలో ఈ పుష్కరిణిని అభిషేకానికి వాడేవారంట. ఆలయానికి వెళ్ళడానికి ఇది మూడో ద్వారం అండి. ఈ ద్వారం గుండా వెళ్తే మనం ఆలయానికి వెళ్ళవచ్చు. మూడు సింహద్వారాలు ఒక్కొక్క ప్రత్యేకతను కలిగి ఉన్నాయండి. ఎంతో అద్భుతంగా ఉంది.
రెండు వందల సంవత్సరాలైన ఈ దేవాలయంలో అప్పటి సంప్రదాయాన్నే పాటిస్తున్నారు. ఈ దేవాలయం ఐదు గుళ్ళ సమూహం. ప్రధాన దేవాలయం సీతారాముల దేవాలయంతో పాటు varadarajaswami దేవాలయం, Hanuman దేవాలయం, శివాలయం, laxmidevi ఆలయాలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. ఈ గుడి లోపల చూడండి, మనకు ఒక రాజమహల్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. చాలా రకాల మండపాలు అయితే మనకు కనిపిస్తాయండి. శుక్రవార మండపాలు, వైకుంఠ మండపాలు, ముఖ మండపాలు, చాలా రకాల మండపాలు అయితే మనకు కనిపిస్తాయి. వీటన్నింటికి ఒక ప్రత్యేకమైన చరిత్ర కూడా ఉందంట. ఈ మండపాల తర్వాత కొంచెం ముందుకు మనకు ఇంకో ద్వారం కనిపిస్తుందండి. ఈ ద్వారాల పైన చూడండి, చిత్రాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయో. ఈ గుడిలో సీతారామ లక్ష్మణ Hanuman విగ్రహాలతో పాటు భరత శత్రుఘ్నుల విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఇదే ఈ ఆలయం యొక్క మరొక ప్రత్యేకత. ఈ లోపల చూడండి, ఇది కళ్యాణ మండపం అండి. స్వామివారి దర్శనానికి ఈ ద్వారం గుండా వెళ్ళవచ్చండి. రెండు వందల సంవత్సరాలైనా కూడా ఈ దేవాలయంలో అప్పటి సంప్రదాయాన్నే పాటిస్తున్నారు. ఇప్పటికీ ఈ గుడిలో ఎక్కడా హుండీ కనిపించదు. ఇక్కడ చూడండి, మనకు ఒక బావి కూడా కనిపిస్తుంది కదా. అప్పటి కాలంలో ఈ బావిని యూజ్ చేసేవారంట. ఇక్కడ చూడండి, దేవాలయంలోకి వెళ్ళే ద్వారం ఎంత అద్భుతంగా ఉందో. అప్పటి నిర్మాణ శైలి మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. మొత్తం పైన చెక్కతో నిర్మించారండి. పైన డిజైన్ కానీ పువ్వులు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ద్వారం చూడండి.
దేవాలయం లోపల చూడండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సీతారాముల విగ్రహాలని ప్రత్యేకంగా రాజస్థాన్లోని జైపూర్లో పాలరాతితో చేయించారు. ఈ విగ్రహాలని ఎత్తైన గంధపు మండపం పైన ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయం యొక్క ఇంకో ప్రత్యేకత ఏంటంటే సీతారాముల వారికి పైన gopuram అనేది ఉండదండి. varadarajaswamiకి మాత్రమే gopuram కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉందండి ఆలయం లోపల. రాజస్థానీ స్టైల్లో ఉందండి ఈ ఆలయం మొత్తం కూడా. శ్రీరామనవమికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరిపిస్తారు. భద్రాచలంలో పగటిపూట రాములవారి కళ్యాణం జరిపితే ఇక్కడ రాత్రిపూట జరిపిస్తారు. దీనితో పాటు వరదరాజస్వామికి, ఆళ్వారాచార్యులకి తిరునక్షత్రాలు కూడా జరుగుతాయి. ఈ ఆలయ చరిత్రని ఇక్కడ ఉన్న పంతులు గారిని అడిగి తెలుసుకుందాం.
చెప్పాలంటే ఇది అప్పటి కాలంలో ముఘల్ సామ్రాజ్యంలో ఉన్న దేవాలయం. అప్పట్లో ఇక్కడ ఒక ముని పనిచేసేవాడు. ఆయనకి స్వామివారు కలలోకి వచ్చి నాకు ఇక్కడ గుడి నిర్మించమని చెప్పి చెప్తే ఆ మునిం అనే ప ఆ వ్యక్తి అనేది ఇక్కడ స్థాపించి వాళ్ళ వంశపారంపరంగా అది కంటిన్యూ అవ్వుకుంటూ వచ్చింది. ఈ ఆలయ చరిత్ర అనేది ఫస్ట్ మీరు చూస్తే ఎంట్రన్స్లో రామస్తూపం, తర్వాత హనుమంతుని దేవాలయం, మళ్ళీ ఇటు లోపటికి ద్వారం లోపటికి వస్తే కళ్యాణ మంటపం, కళ్యాణ రాముల రాములవారి కళ్యాణం మంటపం ఉంటుంది. ప్రతి శ్రీరామనవమికి అక్కడ మనకి మంటపంలో మనకి వివాహం అనేది జరుగుతుంది. అలాగే లోపటికి వచ్చిన వచ్చినట్టయితే లోపట రాముడు, సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులనే లోపట రామాలయం ఉంది. మళ్ళీ లోపటి నుంచి మళ్ళీ ఇటు బయటికి వేస్తే ఇంకొక ద్వారంలో లక్ష్మీ ammavaru, తాయారు, వీళ్ళిద్దరు ఉంటారు. ఇటు మళ్ళీ లక్ష్మీ ammavaru తయారు నుంచి మరి ఇటు ఇంకొంచెం ముందుకు వస్తే మన పెరుమాళ్ళు కాంచీపురం varadarajaswami దర్శనం ఇస్తారు. ఉత్సవ విగ్రహం, మూల విగ్రహం, శ్రీదేవి, భూదేవి, పంచబీరాలు అనేటి ఉంటుంది. ఇక్కడ మనకి స్వామివారిది స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ వారి రామానుజ స్వామి కూడా మనకి ఇక్కడ చూడడం జరుగుతుంది. సో ఇది మనకి ఈ దేవాలయం చరిత్ర అనేది శ్రీ సీతారాం బాగ్ మహారాజ్ సంస్థాన్ అనే సంస్థ ఇది కంటిన్యూ చేస్తుంది. సో ఇక్కడ ఉన్న ప్రజెంట్ రన్ చేసే వాళ్ళది సెవెంత్ జనరేషన్. సో ఇప్పుడు వాళ్ళ వంశపారంపరంగానే వాళ్ళు దీన్ని నిర్మించుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ఏమి జరిగినా వాళ్ళు కార్యక్రమాలు చేయ చేయించబడుతుంది. జై శ్రీమన్నారాయణ.
సీతారాముల వారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ దేవాలయానికి ఎడమ వైపున varadarajaswami వారి గుడి కనిపిస్తుందండి. ఈ కాంచీపురం varadarajaswami వారి ఆలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముందుగా గరుడ ఆళ్వార్ని దర్శనం చేసుకొని తర్వాత varadarajaswami వారిని దర్శనం చేసుకోవచ్చు. స్వామివారు మనకు భూనీల సమేతంగా దర్శనమిస్తారండి. వైశాఖ మాసంలో varadarajaswami వారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయంట. దీనితో పాటు వైకుంఠ ఏకాదశి, కరినోము, అమ్మవారి విరాటోత్సవం, విజయదశమి, కార్తీక మాసం, ధనుర్మాస ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిపిస్తారు. మనకు varadarajaswami వారి గుడి పక్కనే laxmidevi ఆలయం అయితే కనిపిస్తుందండి. మాకు అందులో వీడియో తీయనివ్వలేదు. varadarajaswami వారికి మాత్రం మనకు పైన gopuram కనిపిస్తుంది చూడండి. ఇదేనండి ఆ gopuram. రెండు వందల ఏళ్ల నాటి gopuram, ఎంతో అద్భుతంగా ఉంది. శ్రీ సీతారాముల వారి దేవాలయానికి కుడి పక్కన మనకు ఆంజనేయ స్వామి వారి దేవాలయం అయితే కనిపిస్తుందండి. ఆంజనేయ స్వామి వారి గుడి ముందే మనకు శివలింగం మరియు నంది విగ్రహాలు దర్శనమిస్తాయి.
ఐదు గుళ్ళ సమూహంతో ఈ దేవాలయం ఎంతో అద్భుతంగా ఉందండి. మీరు కూడా ఈ వైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోండి. ఈ seetharambagh శ్రీ రాములవారి దేవాలయం చాలా అద్భుతంగా ఉంది కదా. మన హిందూ ధర్మాన్ని, హిందూ దేవాలయాల్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఈ seetharambagh శ్రీ కోదండరాముల వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మహోన్నత చరిత్ర కలిగిన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. మేము ఇక్కడ నుండి కాశీబుగ్గ శ్రీ మురళీ మనోహర దేవస్థానానికి వెళ్తున్నామండి. ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి.